ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
నమస్తే. కారు యూ టర్న్ తీసుకుంటుందా? బీఆర్ఎస్ మళ్ళీ టీఆర్ఎస్గా మారబోతోందా? కేసీఆర్ మాట వెనుక అదే అర్థం ఉందా అంటే చాలామంది నుంచి అవును అనే సమాధానమే వస్తోంది. రాజకీయాల్లో ఏది యాదృచ్ఛికం కాదు. ముఖ్యంగా కేసీఆర్ లాంటి వ్యూహకర్త నోటి నుంచి ఒక మాట వచ్చింది అంటే దాని వెనుక ఏదో పెద్ద కథే ఉండి ఉంటుంది అనే చర్చ జరుగుతోంది. గత కొద్ది రోజులుగా తెలంగాణ రాజకీయాల్లో ఒకటే చర్చ, గులాబీ పార్టీ మళ్ళీ పాత రూటులోకి వెళుతుందా అని. ఈ అనుమానాలకు బలం చేకూర్చే విధంగా స్వయంగా కేసీఆర్ గారే ఆదివారం రోజు ఒక బాంబు పేల్చారు. ఆయన నోటి నుంచి బీఆర్ఎస్ బదులు మళ్ళీ పాత పేరు టీఆర్ఎస్ ఏదైతే ఉందో టీఆర్ఎస్ పేరు వచ్చింది. ఇది కేవలం అలవాటులో వచ్చిన పొరపాట లేక భవిష్యత్తులో పేరు మార్పు తప్పదు అని క్యాడర్కు ఇస్తున్నటువంటి హింటా? దీని మీదే పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఆయన బీఆర్ఎస్ అనే పార్టీ పేరు మార్చిన తర్వాత పరిణామాలన్నీ చూసిన తర్వాత లేదు మనం టీఆర్ఎస్గానే ఉండాలి, టీఆర్ఎస్ పేరును మార్చేయాలని చెప్పి ఆయన ఇన్ని రోజులు ఫామ్ హౌస్లో ఉండి దీని మీద ఒక తర్జన పరిజన పడి టీఆర్ఎస్గానే ఉంచుదామని చెప్పి ఒక డెసిషన్ తీసుకున్నారా? దాంట్లో భాగంగానే ప్రెస్ మీట్లో బీఆర్ఎస్ని బీఆర్ఎస్ అనకుండా టీఆర్ఎస్ టీఆర్ఎస్ అనడంలో ఆంతర్యం ఏంటి? రాబోయే సమీప భవిష్యత్తులోనే ఆయన పేరు మార్చేస్తా ఉన్నాడు, టీఆర్ఎస్ఏ రాబోతుంది, కార్యకర్తల మనోగతం కూడా ఇదే, క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి పార్టీ క్యాడర్ ఆలోచన కూడా ఇదే, దాన్ని పరిగణలోకి తీసుకున్నాడు కాబట్టి కేసీఆర్ ఈ రకమైనటువంటి ఆలోచన చేశాడు. దాంట్లో భాగంగానే బీఆర్ఎస్ బదులు టీఆర్ఎస్ అని పలుకుతున్నాడు అని చెప్పి ఒక చర్చ వినిపిస్తూ ఉంది. రెండు దశాబ్దాల పోరాటం, ఒక రాష్ట్రాన్ని సాధించిన చరిత్ర, రెండుసార్లు ముఖ్యమంత్రి పీఠం, టీఆర్ఎస్. ఈ మూడు అక్షరాలు కేసీఆర్ గారికి కేవలం పార్టీ పేరు మాత్రమే కాదు, అది ఆయన రాజకీయ జీవితం, ఆయన ఊపిరి. జాతీయ రాజకీయాల కోసం పేరుని బీఆర్ఎస్గా మార్చిన అధినేత గుండెల్లో నర నరాల్లో ఆ పాత పేరే ఇంకా జీవం పోసుకొని ఉందని దీన్ని బట్టి రుజువైంది. ఆదివారం జరిగిన ప్రెస్ మీట్లో అప్రయత్నంగానే ఆయన నోటి నుంచి అసలు సిసలైన తెలంగాణ పదం వచ్చేసింది. పార్టీ అంతర్గత మీటింగ్స్ గురించి ప్రస్తావించారు. అక్కడ ఆయన మాట తడబడింది. కాదు కాదు, పాత ట్రాక్ ఎక్కింది అంటున్నారు. ఈరోజు ప్రధానంగా పార్టీ రాష్ట్ర కార్యవర్గం, టీఆర్ఎస్ఎల్పీ, టీఆర్ఎస్ పార్లమెంటరీ పార్టీ, మిగతా ముఖ్య నాయకులు అందరితో కూడా సమావేశం పెట్టుకున్నాం అని వ్యాఖ్యానించారు. గమనించారా? అక్కడ రావాల్సింది బీఆర్ఎస్ అయితే వచ్చింది మాత్రం టీఆర్ఎస్. కాబట్టి ఇక్కడ క్లియర్గా అర్థమవుతోంది ఆయన టీఆర్ఎస్గానే ఉంచుదామని చెప్పి చాలా బలంగా ఫిక్స్ అయ్యారన్నది కూడా దీన్ని బట్టి మాట్లాడుతూ ఉన్నారు. క్యాడర్ దీని గురించి చర్చిస్తూ ఉన్నారు. పార్టీ పేరు మారి చాలా కాలమైంది. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ ఐదున తెలంగాణ భవన్లో జరిగిన పార్టీ సర్వసభ్య సమావేశంలో కేసీఆర్ గారు టీఆర్ఎస్ పేరుని అఫీషియల్గా బీఆర్ఎస్గా మారుస్తూ తీర్మానం చేశారు.
కేవలం తెలంగాణ రాష్ట్రానికే పరిమితం కావద్దు, పార్టీని జాతీయ స్థాయికి విస్తరించాలన్న లక్ష్యంతో ఈ మార్పు జరిగింది. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వానికి ప్రత్యామ్నాయంగా మనం దూసుకుపోవాలి. దేశవ్యాప్తంగా రైతులు, సామాన్య ప్రజలు, అన్ని వర్గాలు ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళకి ఒక ఒక హోప్ లాగా బీఆర్ఎస్ కనిపిస్తుంది. అప్కీ బార్ కిసాన్ సర్కార్ ఈ నినాదంతో జాతీయ రాజకీయాల్లోకి వచ్చారు ఆయన. జాతీయ పార్టీగా గుర్తింపు పొందాలంటే ప్రాంతీయ భావన దాటి వెళ్ళాలి కాబట్టి పార్టీ పేరులో ఉన్న తెలంగాణ అనే పదాన్ని తీసేసి భారత్ అని మార్చారు. ఈ మార్పు వల్ల తెలంగాణ సెంటిమెంట్ మిస్ అయిందని, ప్రజల్లో ఎమోషనల్ కనెక్షన్ అయిందని, అందువల్లే ఈ మధ్యకాలంలో వచ్చిన ఫలితాలని చెప్పి విశ్లేషణలు వెల్లువెత్తుతున్నాయి. బోర్డులు మారాయి, జెండాలు మారాయి. సరే, బాస్ నోటి నుంచి పాత పేరు రావటం ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్ అయింది. విశ్లేషకులు ఏమంటున్నారంటే ఇది కేవలం స్లిప్ ఆఫ్ టంగ్ కాదు అనే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు వాళ్ళు కూడా. పార్టీ పేరులోంచి తెలంగాణ అనే పదం పోయి భారత్ వచ్చిందో, ఎప్పుడైతే వచ్చిందో అప్పుడే ప్రజలతో ఎమోషనల్గా కనెక్షన్ కూడా తగ్గిందని సొంత పార్టీ నేతలు చాలాసార్లు గుసగుసలాడుకున్న పరిస్థితి ఉంది. రీసెంట్ ఎలక్షన్స్లో ఓటమి తర్వాత మళ్ళీ ఉద్యమ సెంటిమెంట్ని రగిలించాలంటే టీఆర్ఎస్ బ్రాండ్ నేమ్ కరెక్ట్ అని కేసీఆర్ భావిస్తున్నారన్న చర్చ జరుగుతోంది. పాలమూరు ప్రాజెక్టు గురించి, పాత మహబూబ్ నగర్ జరిగినటువంటి అన్యాయం గురించి మాట్లాడుతూ ఆ ఎమోషన్లో ఆయనే తెలియకుండా పాత పేరుని బయటకు తీశారని రాజకీయ వర్గాలు భావిస్తూ ఉన్నాయి. కేసీఆర్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనుల, ఏది చేసినా ఒక లెక్కతోనే చేస్తారు. బహుశా క్యాడర్ మైండ్ సెట్ని టెస్ట్ చేయడానికే ఈ మాట వదిలేరా అనే అనుమానం కూడా ఉంది. ఏది ఏమైనా కేసీఆర్ నోట మళ్ళీ టీఆర్ఎస్ మాట వినపడగానే గులాబీ శ్రేణుల్లో ఒక కొత్త జోష్ వచ్చింది. తెలంగాణ అస్తిత్వం కోసం పుట్టిన పార్టీకి ఆ పేరే శ్రీరామ రక్ష అని భావించే వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి చూడాలి, ఇది కేవలం మాట వరకే పరిమితమా, తడబాటు వల్ల వచ్చిందా, లేదంటే నిజమైనటువంటి ఒక బలమైనటువంటి ఉద్దేశంతోనే ఆయన టీఆర్ఎస్ అని మాట్లాడారా? ముందు ముందు మళ్ళీ జై తెలంగాణ, జై టీఆర్ఎస్ నినాదాలు వినిపిస్తాయా అన్నది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ మార్చాలన్న ఉద్దేశం ఉంటే గనక చాలా త్వరగానే ఈ డెసిషన్ తీసుకునే అవకాశం ఉందని కూడా చర్చ వినిపిస్తోంది. ఎందుకంటే ఎప్పుడైతే పేరు మార్చారో రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే హ్యాట్రిక్ కొడతామని చెప్పి చాలా బలంగా పార్టీ ఉంది, కానీ చతికిలబడ్డ పరిస్థితి ఉంది. ఆ తర్వాత పార్లమెంట్ ఎలక్షన్స్లో కూడా, సార్వత్రిక ఎన్నికల్లో కూడా జీరో, గుండు సున్నా వచ్చింది. ఒక్కటంటే ఒక్క ఎంపీ స్థానం కూడా రాలేదు. ఆ తర్వాత జరిగినటువంటి అనేక పరిణామాలు మనం చూసాం. మొన్నటికి మొన్న జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో కూడా గెలుస్తామని చెప్పి చాలా ధీమాగా ఉన్నటువంటి పార్టీ ఆఖరి నిమిషంలో సీన్ మొత్తం రివర్స్ అయింది. కాంగ్రెస్ అభ్యర్థి అక్కడ గెలిచిన పరిస్థితి ఉంది. సో ఇవన్నీ బేరేజీ వేసుకుని నాయకుల్ని వచ్చినటువంటి ఫీడ్బ్యాకు, కే క్యాడర్ నుంచి వచ్చినటువంటి ఫీడ్బ్యాకు, ఇవన్నీ పరిశీలించిన తర్వాత నిర్ణయం తీసేసుకున్నారు. బీఆర్ఎస్ని మళ్ళీ టీఆర్ఎస్గా మార్చబోతున్నారు. మళ్ళీ ఆ సెంటిమెంట్ ఏదైతే ఉందో తెలంగాణ సెంటిమెంటు, తెలంగాణకు రావాల్సినటువంటి న్యాయంగా రావాల్సినటువంటి నీటి వాటాను కూడా అటు ఏపీ వాళ్ళు లాగేసుకుంటున్నారు, రేవంత్ రెడ్డి చోద్యం చూస్తున్నాడు. ఇలాంటి ఒక సెంటిమెంట్ని మళ్ళీ రగిలించి టీఆర్ఎస్గానే వెళితే వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో మనం నిలబడతాం, కలబడతాం, గెలుస్తామన్న ఒక ఆలోచనతోనే టీఆర్ఎస్గా మార్చేయబోతున్నారు. దాంట్లో భాగంగానే ఆదివారం రోజు ప్రెస్ మీట్లో ఆయన టీఆర్ఎస్ అనే ప్రస్తావన తీసుకొచ్చారని విశ్లేషిస్తున్నారు. సో చూడాలి ఎప్పుడు జరుగుతుందన్నది.
ఈరోజు ప్రధానంగా పార్టీ రాష్ట్ర కార్యవర్గం, T R S L P, T R S parliamentary party, మిగతా విస్తృతంగా వచ్చినటువంటి నాయకులందరితో కలిపి సమావేశం పెట్టుకున్నాం.